హాయ్ అండి అందరికి, అందరు ఎలా ఉన్నారండి? Welcome back to my channel Telugu traveller vlogs. ఈ రోజు అయితే ఒక కొత్త టాపిక్ తో మళ్ళీ మీ ముందుకైతే వచ్చేసానండి. ఏంటా టాపిక్ అంటే, ప్రస్తుతం ఉన్న రోజుల్లోని ప్రకృతి వైపరీత్యాలు చాలా ఎక్కువగా జరుగుతున్నాయి. అందువల్ల ప్రజలు చాలా ఎక్కువగా భయభ్రాంతులకు అయితే లోనవుతున్నారండి. ఈ మధ్యన మీరు చూసే ఉంటారు, మీడియాలో కూడా అదిగో కలియుగం అంతమైపోతుంది, ఇదిగో కలియుగం అంతమైపోతుంది అనేసి ప్రచారం అయితే జరుగుతుంది. నిజంగానే కలియుగం అంతమైపోతుందా? అంతమైపోతే అసలు ఎప్పుడు అంతం అవుతుంది? అంటే దీనికి డెడ్ లైన్ ఏమైనా ఉన్నదా? అంటే పలానా తారీఖు ఏమైనా ఉన్నదా? అయితే ఎగ్జాక్ట్ గా ఆ డేట్ ఏంటి? మీడియా చేస్తున్న ఈ ప్రచారంలో నిజాలు నిగ్గు తేల్చడానికి ఈ రోజు మనం అయితే ప్రభుజీ చరణ్ దాస్ గారి దగ్గరికి అయితే వచ్చామండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. వీడియో చాలా చిన్నదే అయినా సరే మంచి ఇన్ఫర్మేషన్ ఉంటుంది. ఈ ఇన్ఫర్మేషన్ అందరికీ చేరేలాగా ఈ వీడియోని అయితే షేర్ చేయండి. ఇంకో విషయం అండి, మీరు ఈ వీడియోకి లైక్ చేసినప్పుడు హైప్ అనే ఆప్షన్ వస్తుంది. ఆప్షన్ ని క్లిక్ చేయడం అయితే మర్చిపోకండి. మీరు క్లిక్ చేయడం ద్వారా ఇలాంటి ఇన్ఫర్మేషన్ ఉన్న వీడియోస్ చాలా మంది మొబైల్స్ కి అయితే షేర్ అవుతుంది.
హరే కృష్ణ ప్రభుజీ.
హరే కృష్ణ.
ఆ, ప్రభుజీ, ఇప్పుడు మన చైనాలోని భూకంపం వచ్చి ఎంతో మంది చనిపోయారు. ఆ తర్వాత ఈ మధ్య కాలంలోనే ఆ బీచ్ ఒక టూ హండ్రెడ్ మీటర్స్ వరకు ఆ, వెనక వరకు వెళ్ళిపోయింది. ఇదంతా ప్రజలు ఏమనుకుంటున్నారంటే ఇప్పుడు ప్రజ- ప్రస్తుతం నడుస్తున్నది ఆ కలియుగం, కలియుగం అంతమైపోవడానికే ఇలాంటి సింటమ్స్ అన్ని కనిపిస్తున్నాయని ఒక ప్రజల్లోనే ఒక నమ్మకం అయితే ఏర్పడింది. అంటే అసలు కలియుగం అనేది ఇప్పుడు అంతం అయిపోతుందా? కొంతమంది అంటున్నారు లేదు ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం నవంబర్ డిసెంబర్ లోనే అంతమైపోతుంది అని కొంతమంది అంటారు. ఈ ప్రచారం ఎంతవరకు నిజం అన్నది మ్, మీరు చెప్పండి.
ఆ, మనము ఏది విన్నా కూడా శాస్త్ర ప్రమాణం ఫస్ట్ తీసుకోవాలి. శాస్త్ర ప్రమాణం అంటే వేదాలు, ఉపనిషత్తులు, పురాణాలు. శృతి స్మృతి శృతి పురాణాది పంచరాత్రి విధిం వినా ఐకాంతికిర్ హరేర్ భక్తిర్ ఉత్పాత ఏవ కల్పతే. మనము శృతి స్మృతి పురాణాలు వీటిని రిఫరెన్స్ తీసుకోకుంటే సమాజంలో డిస్టర్బెన్సెస్ తయారవుతాయి. సో అందుకని అందరి మాటలు కూడా మనము ఎక్కువ తీసుకోవద్దు, రిఫరెన్స్ చూడాలి అది ఎక్కడి నుంచి ఉందని. సో శాస్త్రంలో ఏం చెప్పబడిందంటే కృతే ధ్యాయతో విష్ణు త్రేతాయ యజ్ఞతో ముఖై ద్వాపరే పరిచర్యాయం కలౌ తద్ హరి కీర్తనాత్. అంటే మనకు నాలుగు యుగాలు ఉన్నాయి. మొదటి యుగంలో ప్రతి ఒక్క జీవుడి యొక్క ఆయువు లక్ష సంవత్సరాలు ఉండేది. తర్వాత యుగంలో జీవుడి ఆయువు పదివేల సంవత్సరాలు ఉంది. ఆ తర్వాత యుగంలో వెయ్యి సంవత్సరాలు ఉండేది. ప్రస్తుతం ఉన్న కలియుగంలో వంద సంవత్సరాల ఆయువుకి పడిపోయింది, ఇంకా తక్కువ అవుతుంటుంది. సో ఫస్ట్ యుగంలో అందరూ ధర్మాత్ములే ఉంటారు. కానీ రెండో యుగంలో కలి ప్రవేశించినంత కొందరు అధర్మా అధర్మాత్ములు తయారవుతారు, ధర్మాత్ములు ఎక్కువ వరకే ఉంటారు. మూడో యుగంలో ఈక్వల్ గా ఈ యొక్క ధర్మము అధర్మం పరులు ఉంటారన్నమాట. కలియుగంలో అధర్మ పరులే ఎక్కువ మంది ఉంటారు, కొందరు ధర్మపరులు ఉంటారు. ధర్మపరులు అంటే అర్థం ఏంటంటే శాస్త్రాన్ని ఎవరైతే ఆచరిస్తారో వాళ్ళని ధర్మపరులు అంటారు. సో ఈ కలియుగం అనేది ఆ నాలుగు లక్షల ముప్పై రెండు వేల సంవత్సరాలు ఉంది. ఇంకా ఐదు వేలు కొంచెం నియర్లీ ఐదు వేల ఐదు వందలు అట్లానే గడిచింది. ఇంకా నాలుగు లక్షల ఇరవై ఆరు వేల సంవత్సరాలు ఇంకా కలియుగం నిలిచి ఉంటుంది.
మీరు ఉండండి, ఎక్కడికి వెళ్ళిపోకండి, మాట్లాడదురు కానీ వచ్చేస్తారా?
కానీ ఈ డిస్టర్బెన్సెస్ అన్ని జరుగుతూ ఉంటాయి.
తొందరగా వచ్చేస్తారా?
ఎందుకంటే కలియుగంలో మనిషి ఆయువు ఎలా తగ్గిందో అలానే అధర్మం కూడా పెరుగుతుంటుంది.
వచ్చేయండి.
అధర్మం ఎప్పుడైతే పెరుగుతుంటుందో ప్రకృతి దాని తగ్గట్టు వైపరీత్యాలు చూపిస్తుంది. కానీ ఇప్పటి నుంచి పదివేల సంవత్సరాల వరకు గోల్డెన్ పీరియడ్ అంటే స్వర్ణయుగము అని చెప్పారనమాట. పదివేల సంవత్సరాల వరకు అంటే ఎవరైతే ధర్మాన్ని ఆచరిస్తారో వాళ్ళందరూ ఈ పదివేల సంవత్సరాలలో భగవంతుని యొక్క ధామానికి వెళ్ళే అవకాశం ఉంటుంది. ఈ ధర్మం కూడా ఎక్కడ ఆగదు. కానీ పదివేల సంవత్సరాల తర్వాత అనేది అధర్మ పరులు ఎక్కువ అవుతుంటారు. సో ఇలా కలియుగం చివరిలో ఎవరైతే అధర్మ పరులు ఉన్నారో భగవంతుడైన కల్కి అంటే నాలుగు లక్షల ముప్పై రెండు వేల సంవత్సరాలు కలియుగం ఉంటుంది. అప్పటి వరకు ప్రళయం ఏం రాదు, ఎటు ఏం జరగదు. కానీ ఈ చిన్న చిన్న డిస్టర్బెన్సెస్ వస్తుంటాయి, వెళ్తుంటాయి. కానీ పూర్తి ప్రళయం అనేది శాస్త్రం ప్రకారంగా ఆ బ్రహ్మ ఒక్కరోజు కాలంలో అంటే బ్రహ్మకి ఎప్పుడైతే పన్నెండు గంటల సమయం గడుస్తుందో అంటే మనకు ఈ నాలుగు యుగాలు వెయ్యి సంవత్సరాలు ఈ నాలుగు యుగాలు ఎప్పుడైతే గడుస్తాయో అప్పుడు ప్రళయం వస్తుందని ఉంటుంది. అంటే ఈ కలియుగం తర్వాత కూడా ప్రళయం ఏమి ఉండదు. కానీ అధర్మ పరులు ఎక్కువైపోతుంటారు కాబట్టి కలియుగంలో ప్రకృతి ఈ విధంగా జీవుల్ని శిక్షించడం అనేది ప్రకృతి ధర్మం. కాబట్టి భగవంతుడైన హరిని ఎవరైతే కీర్తిస్తారో వాళ్ళు ఈ యుగాలలో మళ్ళీ మళ్ళీ జన్మించకుండా భగవద్ధామం వెళ్తారు. ఇంకా అధర్మ పరులు ఎక్కువ అవుతారు కాబట్టి భగవంతుడు కల్కి కంపల్సరీ ఆయన శాస్త్రం ప్రకారంగా కలియుగ చివర్లో అవతరిస్తారు. మరి చాలా మంది అడుగుతారు ముందుకు ముందే భగవంతుడు అవతరించవచ్చు కదా అంటే ఆచార్యులని భగవంతుడు ఎప్పుడూ ఈ భౌతిక జగత్తుకు పంపిస్తూనే ఉంటారు. శ్రీల ప్రభుపాదుల వారు ఉన్నారు, ఇస్కాన్ ఫౌండర్ ఆచార్య. ఆయన చూడండి ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా కూడా మేబీ ఇప్పుడు అధర్మ పరులు ఇక్కడ ఎక్కువ ఉండొచ్చు, కానీ వేరే దేశాల్లో చాలా మంది సనాతన ధర్మాన్ని ఆచరిస్తున్నారు. ఇట్లా ఎక్కువ సంఖ్య అయిపోతూనే ఉంటారు. సో ఇది ప్రళయం రావడం అనేది వాస్తవం అయితే కాదండి, ప్రళయం అనేది లేదు. కానీ ప్రకృతి వైపరీత్యాలు ఎందుకుంటాయంటే అధర్మ పరులు ఎక్కువ అవుతుంటే ఉంటుందన్నమాట. అది అది వీళ్ళని శిక్షించాలి కాబట్టి ఏదో రూపంలో అది ప్రకృతి అనేది శిక్షిస్తుంది. హరే కృష్ణ.
హరే కృష్ణ.